మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు ఘనమైన పుణ్యనామంలో ఈ ఆరాధనలో పాలు పొందిన మీకందరికీ శుభములు తెలియపరుస్తున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. మంచిది. అటు తెలంగాణ ప్రాంతాల్లో కూడా లక్షవారం జరిగిన సభ ప్రతి చోట ప్రతి చోట, అలాగే మంగళవారం ఇక్కడ రావులపాలెంలో కానీ, బుధవారం చిలువూరు, చిన్న చిన్న కుగ్రామాలు కానీ వేల మంది ప్రజలు దేవుని సన్నిధిని వెతుక్కుంటూ రావడం, ప్రయాణ వసతులు ఉన్నా లేకపోయినా ఎవరో మెచ్చుకుంటారు, ఎవరో మనకు దుప్పట్లు కప్పుతారని కాదు, కానీ నిత్య మహిమలో తండ్రి మనకు ప్రతిఫలం అనుగ్రహించును గాక. పై వారంలో ఉపవాస ప్రార్థనలు ఉంటాయి. 28, 1వ తారీఖు యాజ్ యూజువల్ వాగ్దాన సందేశ కూడిక, 2వ తారీఖు ప్రభు బలమైన కామన వచ్చే వారం అనౌన్స్ చేస్తాను. ఇవన్నీ వీటన్నిటి కోసం ప్రార్థన చేయండి. ఈ నెల దేవుడు మనకిచ్చిన వాగ్దానం, నిశ్చయముగా నేను నా భుజము మీద దానిని, 7 మాటలు ఆవేళ ప్రభు మనతో చెప్పారు. అద్భుతమైన మాట. నీకు ఖ్యాతిని, మంచి పేరును తీసుకొచ్చే బాధ్యత ఆయన భుజాల మీద వేసుకుంటారట. మనకు గతంలో ఎంత ప్రయాసపడినా వేకునే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పడుకుంటూ అంత గొడ్డు సాకరీ చేసిన చాలి చాలని ఈ నెలలో ప్రభు చెప్పారు, ప్లెంటిఫుల్లీ, విస్తారమైన వచ్చుబడి వచ్చేటట్లుగా ప్రభు కార్యాలు చేస్తానన్నారు. ఏ కోణంలో వాగ్దానాన్ని మీరు విశ్వసిస్తున్నారో ఆ కోణంలో దైవ కార్యాలు అనుభవించేటట్లుగా మీరు విశ్వాసంతో ప్రార్థన చేసుకోండి. ఎవరినో ఒకరినో మనసులో పెట్టుకొని సిద్ధపరచుకునే వర్తమానాలు కాదవి. ర్యాండమ్గా అందరికీ. అందుకే నేను సేవకులతో చెప్పాను, ప్రార్థన చేసేటప్పుడు, ప్రభువా మీ వాక్యం, మీ వాక్యం ద్వారా అనేకులు దర్శించబడాలి ప్రభు అంటే, అనేకుల కోసం ఇంత సభ ఎందుకు? అందరూ అందరూ వెలుచూపుతో కాదు, సభకి ఎంతమంది వస్తారో అందరూ దేవుని వాక్యం ద్వారా దర్శించబడాలి. దేవునికి మహిమ కలుగును గాక. అట్లాగున వర్తమానాన్ని విశ్వసించి ఏ కోణంలో దైవ దీవెనలు ఆశీర్వాదాలు పొందాలని కోరుకుంటున్నారో ఆ దిశగా ప్రార్థన చేసుకోండి. వర్తమానం చెప్పేటప్పుడు నేనే చెప్తాను, ఇవాళ వేకువ ఈ పాయింట్ సేవకులమైన మమ్మల్ని ఎంతో ఉత్సాహపరిచింది. నేనైతే విశ్వసించి ప్రార్థన చేసుకుంటున్నాను, ప్రభు కార్యాలు జరిగిస్తారని. దేవునికి మహిమ కలుగును గాక. మొదటి వాక్యం అందరూ కలిసి వ్యక్తిగతంగా ఉన్న మాట గనక, నాకు అన్నది గనక ధైర్యంగా చదువుదాం అందరమి. యెహోవా నాకు వెలుగును రక్షణ అయి ఉన్నాడు, నేను ఎవరికి భయపడకుండా చెప్పండి. భయపడుతూ భయపడుతూ చెప్తారే. నేను ఎవరికి, యెహోవా నా ప్రాణ దుర్గము, ఎవరికి వెరతును? నేను ఎవరికి భయపడుదును? నేను ఎవరికి వెరతును? ఇది దావీదు వ్యక్తిగతంగా పాట రాసుకొని పబ్లిక్గా చెప్తున్నాడు, తన వ్యక్తిగతం. 14వ వాక్యం మనకు చెప్తున్నాడు. 14వ వాక్యం మనకు చెప్తున్నాడు. ఇదేమిట్రా తేడా వచ్చిందేంటి ఇందులో? చదవండి. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండండి, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండండి, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండేవారందరూ ధన్యులు. స్తోత్రం చెప్పండి. మొదటి మాట వ్యక్తిగత అనుభవం. ఆఖరి మాట, మీరు ఇలా ఉండండి అబ్బా, ఎందుకు అధైర్యపడుతున్నారు? ఎందుకు మీ హృదయాలు చెదిరిపోతున్నాయి? ఎందుకు ధైర్యంగా ఉండలేకపోతున్నారు? నా మాట వినండి, యెహోవా కొరకు కనిపెట్టుకోండి అని చెప్తున్నా. మధ్యలో చాలా జరిగాయి, ఒక్కొక్కటిగా చూద్దామా? నా రెండో వాక్యం, నా శరీర మాంసము తినుటకై అబ్బా నన్ను బాధించే శత్రువులు నా మీదకి వచ్చినప్పుడు, నాలుగో వాక్యం, దాన్నే వెతుకుతున్నాను. ఏమిటా వరం అంటే యెహోవా ప్రసన్నతను చూడ. దానికోసం నా జీవితకాలం అంతా. 6వ వాక్యం, ఇప్పుడు నన్ను చుట్టుకుని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల. ఇంకా ఎత్తలేదు దేవుడు, ఇంకా ఎత్తలేదు దేవుడు. కనిపెట్టుకుని ఉన్నా, నా నమ్మకం అదే, నా నిరీక్షణ అదే. దేవుడు చేస్తాడు నాకు, దేవుడు నాకు చేస్తాడు. 7వ వాక్యం, యెహోవా యెహోవా నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించినప్పుడు నా మనవి. హల్లెలూయా. కోపంగా కాదు కానీ ఏ మూడ్లో ఉన్నారో, మీరు ఏ మూమెంట్లో ఉన్నారో నాకు తెలియకుండా, ఆ ఎక్స్ప్రెషన్స్ అనేది అర్థం కాకుండా కాదు కానీ కరుణతో నాకు ఉత్తరం ఇవ్వు నాయన. స్తోత్రం చెప్పండి గట్టిగా. కొంతమంది మనల్ని గురించి మాట్లాడేటప్పుడు, ఒరే వీడు మనల్ని పొగుడుతున్నాడా తిడుతున్నాడా అర్థం కాదు. కొంతమంది ఎక్స్ప్రెషన్స్ మనకు అసలు అర్థం కాదు, ఆ భావోద్వేగాలు ఏమీ ఉండవు. సంతోషం వచ్చినప్పుడు నవ్వడం, బాధ వచ్చినప్పుడు దుఃఖపడడం, ఏ ఎమోషన్ ఉండదు వాళ్ళకి, ఒకటే మోషన్స్ తప్ప. ఏ భావోద్వేగాలు పరికించి సావరో. దావీదు అంటారు, నేను కంఠధ్వని ఎత్తి మనవి చేస్తున్నప్పుడు అసలు మీరు అసలు నా ప్రార్థన మీ దగ్గరకు వచ్చిందా రాలేదా, అసలు మీ వరకు వచ్చి చేరిందా లేదా, అసలు మీకు నా బాధలు అర్థమవుతున్నాయా లేదా నాకు తెలియాలంటే కరుణతో నాకు, మీరు ఏ మూమెంట్లో ఉన్నారో ఏ మూడ్లో ఉన్నారో నాకు అర్థమవ్వాలి దేవుడా. ఒకవేళ మీరు నేను ఉత్తరం రాసిన కోప్పడ్డారా, లేకపోతే ఇన్ని సమస్యల మధ్యలో చిక్కుపడి మళ్ళీ సిగ్గు లేదంటే నాకు ఉత్తరం రాయటం కానీ అంటున్నాడా, అది ఏం అర్థం కావట్లేదు నాకు. అంచేత మీ దగ్గర నుంచి నాకు ఏ ఉత్తరం రావాలి? 10వ వాక్యం, అసలు ప్రపంచంలో అమ్మ నాన్నని మించిన బాసట, అమ్మ నాన్నని మించిన ధైర్యం ఇంకోటి ఉందా లోకంలో? మరి వాళ్లే మనల్ని విడిచిపెట్టేస్తే యెహోవా నన్ను చేరదీ నాయనా. అబాబాబా, ఆ మహానుభావుడు చెప్పేటప్పుడు నేను రమేషే కదా చూస్తూ ఉంటాం ఆయన్ని. ఏందిరా చూస్తున్నారు అంటున్నాడు. అది ఎట్లా పెట్టాలి ఇదని, భావం అర్థం కాకపోతే పెట్టరా వరుస అంటాడు. అంటే ఏం చేయాలో తెలియక చూస్తున్నావు అని. అప్పుడు ఆయన చెప్పేవారు అనమాట, ఇది ఇది పరిస్థితి ఇట్లా చేరదీస్తారు ఆయన.
ఈ పాటలో కూడా రాసుకున్నాను, కొత్త పాటలో. అసలు ఏమి చూసి నన్ను ప్రేమించావు ప్రభువా? ఏముందని ప్రేమించావు? ఏమి చూసి ప్రేమించావు? సరే, మీ ప్రేమ చేత నన్ను నెగ్గారు గనక మీరు ఎక్స్పెక్ట్ చేసినంతగా నేను ఏం చేయలేను, కానీ కొంతైనా నీ రుణాన్ని తీర్చుకుంటాను బాబా. స్తోత్రం చెప్పండి గట్టిగా. అద్భుతం, అద్భుతం. ఏనా మీ రుణాలు ట్రై చేస్తాను, ఇటు పెద్ద పెద్ద మాటలు వద్దు, వినయంగానే చెప్తాం. కొంతైనా నీ రుణాన్ని తీర్చుకుంటాను బాబా. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. నా ప్రతి ఒక్కరి హృదయాల్లో ఈ భావం ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగా. ఈ 13వ వాక్యం 12 12 12. అబద్ధ సాక్షులు క్రూరత్వాన్ని వెళ్ళగక్కుతున్నారు. అబద్ధ సాక్షులు క్రూరత్వాన్ని వెళ్ళగక్కుతున్నారు, నా మీదకి లేస్తున్నారు. నా విరోధుల ఇచ్చకు నన్ను, నా విరోధుల ఇచ్చకి నన్ను. ఇక వాళ్ళ చేతిలో పడ్డామా ఫుట్బాల్ ఆడుకున్నట్లు ఆడుకుంటారు అంటుంటారు చూడండి. అందుకే దావీదు అంటారు, మనుషుల చేతిలో కాదు కానీ, మనుషుల చేతిలో కాదు కానీ నేను నా దేవుని చేతిలో పడిపోతా. ఆయనకు ఇష్టము వచ్చినట్లు నన్ను నలిపినా సరే నో ప్రాబ్లం. కొంతమంది విరోధులు ఉంటారు, వాళ్ళ విరోధాన్ని మన మీద ఎంతగా తీర్చుకోవాలో అంత తీర్చుకుంటారు. యెహోవా నాకు వెలుగును రక్షణకర్త అయి ఉన్నాడు. మన దేవుడు ఎవరంటే ఆకాశ మహాకాశముల పైన ఎవరు సమీపించరాని తేజస్సులో ఉన్నారా, చీకట్లో ఉన్నారా? తేజస్సులోనే ఉన్నారు. ఎవరూ సమీపించరాని తేజస్సులో నివసించు దేవుడు ఆయన కొలనూలు పట్టిన భూమి గనక, ఆయన మట్టపు గుండు వేసిన వాడు గనక, ఎప్పుడైతే ఈ భూమి సాతానుగాడి చేతిలో పడి వాడు ఈ భూమిని నిరాకారముగాను శూన్యముగాను మార్చేసి వాడిలో ఉన్న చీకటిని ఎప్పుడైతే ఈ భూమి అంతటిని కమ్ముకునేటట్లు చేసేసాడో దేవుడు కూడా కొన్నాళ్ళు వదిలిపెట్టేశారు. ఆయన స్వహస్తాలతో సృష్టించారు గనక సృష్టించిన పాపం అందామా, వాత్సల్యం అందామా? అది వాత్సల్యం. దేవుడు వాత్సల్యపూర్ణుడు గనక వాడెవడో నాశనం చేశాడు, వీడెవడో నాశనం చేశాడని వదిలిపెట్టకుండా దేవుడు తన స్వహస్తాలతో మట్టపు గుండు పట్టుకున్నారు గనక, దేవుడి స్వహస్తాలతో పునాది వేశారు గనక, దేవుడి స్వహస్తాలతో కొలనులు పట్టుకున్నారు గనక, తప్పనిసరి గనక మరలా ఎప్పుడో ఆకాశ మహాకాశముల పైన ఎవరు సమీపించరాని తేజస్సులో నివసించు దేవుడు అక్కడ కూర్చొని చెప్పిన మాట, వెలుగు కలుగునుగాక. హల్లెలూయా. అప్పుడెప్పుడో 8 ఏళ్ల క్రితం చెప్పాను నేను. 8 సంవత్సరాల క్రితం వాగ్దాన సందేశ కూడికలో చెప్పాను, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగవునుగాక, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగవునుగాక. నీ సూర్యుడు ఇక అస్తమించడు, నీ చంద్రుడు ఇక క్షీణింపడు. యెహోవాయే నీకు చీకటి కమ్మిన ఈ భూమిని వెలుగు కలుగునుగాక అన్న వెంటనే వెలుగు కలిగింది.